నేటి ఈ కార్యక్రమానికి మరి కారణం మనందరినీ ఇక్కడికి రప్పించినటువంటి సునీత గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సాహితీ అభిమానులు, సునీత గారి బంధుమిత్రులు, జర్నలిస్టులు అందరికీ నమస్కారం. ముందుగా నేను కొంత ఆలస్యంగా వచ్చాను, క్షమించాలి. అయితే ఎక్కువ సమయం కూడా నేను తీసుకోను, కానీ ఇలాంటి సాహితీ సభల్లో మాట్లాడాలంటే మాలాంటి రాజకీయ నాయకులు కొంచెం ఇబ్బందే ఉంటుంది. బట్ ఏది ఏమైనా సునీత గారికి తో నా పరిచయం 30 సంవత్సరాల నుంచి నేను వారిని చూస్తూ ఉన్నాను. కేసీఆర్ గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వీరు కలిసి ఆ రోజుల్లో విజన్ 2020 డాక్యుమెంట్ రెడీ చేసే రోజుల్లో కలిసి పనిచేసేవారు. అప్పుడు నేను చాలా కాలేజ్ స్టూడెంట్ను. ఆ రోజుల నుంచి కూడా సునీత గారి పట్టుదల కావచ్చు, వారి నాలెడ్జ్ కావచ్చు, వారి గురించి కొంత దగ్గరగా చూసినటువంటి అనుభవం ఉంది. ముఖ్యంగా సునీత గారు మంచి రచయిత్రి. వారు చాలా చక్కగా ఎన్నో పుస్తకాలను ఈ సమాజానికి అందించారు. ఎన్నో నవలలను, ఎన్నో కథల్ని వారు రచించినారు. అయితే ఈరోజు ఈ రెండు పుస్తకాలు నా చేతుల మీదుగా ఆవిష్కరించడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ రెండు పుస్తకాల్లో కూడా ఒకటి జీవన సంధ్య అయితే రెండోది గుండె గుండెకో కథ. రెండు కూడా ఈరోజు సమాజానికి చాలా దగ్గరగా ఉన్నాయి. నిజంగా ఎవరైనా జీవితంలో అనుభవిస్తే, అందులో లీనమైతే, అంటే పరకాయ ప్రవేశం చేస్తే కానీ రాయలేము. కానీ వారు చూస్తూ ఉంటే ఆ విభిన్నమైనటువంటి పాత్రల్లో సునీత గారు పరకాయ ప్రవేశం చేసి చాలా చక్కగా, అంటే కళ్ళకు కట్టినట్టుగా తన నవలాలో వారు వివరించడం జరిగింది. వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ముఖ్యంగా జీవన సంధ్య గురించి ఇందాక అమ్మాయి శృతకీర్తి చక్కగా చెప్పింది. ఇది నేను కూడా అనుభవంలో చూస్తూ ఉన్నా. మా దగ్గర దూల్మిట్ట అనే ఒక గ్రామం ఉంటుంది. జనగామ జిల్లా జనగామ నియోజకవర్గంలో ఉంటుంది. ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో ఉంది. దూల్మిట్ట అనేటువంటి గ్రామంలో ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడు ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరూ నా దగ్గరికి వచ్చారు. అఫ్కోర్స్ ఆ రిటైర్డ్ ఉపాధ్యాయునితో నాకు కొంత సన్నిహితమైన అనుబంధం ఉంది, తెలంగాణ ఉద్యమ అనుబంధం ఉంది. ఆ దూల్మిట్ట గ్రామం ప్రత్యేకత ఏంటంటే చాలామంది ఉద్యోగులే ఉంటారు, అందులో ఎక్కువ మంది టీచర్లు ఉంటారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఆ రోజుల్లో నిజాం కాలంలో అక్కడ హై స్కూల్ వచ్చింది, ఎందుకో బాగా చదువుకున్నారు, చాలామంది ఉద్యోగులు ఉంటారు. తెలంగాణ ఉద్యమంలో ఆ గ్రామం ముందుండి అద్భుతమైన ఉద్యమాన్ని నడిపిన గ్రామం. అట్లా ఉద్యమ కాలం నాటి సాన్నిహిత్యం. సో ఆ రిటైర్డ్ ఉపాధ్యాయుడు ఓ రోజు నేను సిద్దిపేటలో ఇంట్లో ఉంటే భార్యాభర్తలు ఇద్దరూ వచ్చారు. ఏం సార్ ఇలా వచ్చారని కూర్చోబెట్టి మాట్లాడితే, తన బాధ చెప్పుకున్నాడు. కొడుకు కోడలు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, నిన్న ఇంటికొచ్చి బాగా అల్లరి చేశారు, నన్ను కొట్టారు, ఆస్తి పంచమన్నారు, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు ఉల్టా నా మీదనే, ఒక మాట ఆర్డీఓకు పోలీసులకు చెప్పు నాయనా అని నా దగ్గరికి వచ్చాడు. ఆస్తి తొందరగా పంచమన్నారు. నేను ఇప్పుడెందుకు పంచుతానురా, అమ్మ ఉంది, నేనున్నా, మేము అయిపోయినాక మీకే వస్తుంది కదా అంటే, అప్పటిదాకా మాకెందుకు, ఇప్పుడు పంచేసే, నువ్వు ఏదో కొంత ఉంచుకుంటే చాలదా నీకెందుకు అన్నారట. సో ఆయన చాలా కష్టపడి జీవితంలో పిల్లల్ని బాగా చదివిస్తే ఒక కొడుకు అమెరికాలో ఉంటాడు, ఇంకొక అతను బెంగళూరులో ఉంటాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, భార్యాభర్తలు ఉద్యోగం చేస్తుంటారు. నిజంగా ఆ మాట వింటే చాలా బాధ అనిపించింది. నేను ఎందుకు మా కీర్తి చెప్పిన మాట నాకు బాగా నచ్చిందంటే, కీర్తి ఒక చక్కటి పదం చెప్పింది, ఎవరైనా సరిగ్గా చూడని పిల్లలకి పుస్తకం ఇస్తే వాడికి జ్ఞానోదయం అవుతుంది అన్నది. నిజంగానే ఈ పుస్తకాలు ఈ తరానికి చదవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇలా రెండు విషయాలు కూడా ఉన్నాయి. కీర్తి బాగా చెప్పింది, మా దేశపతి అన్న కూడా బాగా చెప్పాడు దాని గురించే. అయితే పెద్ద వయసు వచ్చినా కొద్దీ తల్లిదండ్రులు కూడా చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తుంటారు అంటారు. అది నిజంగా అది మనం వింటూ ఉంటాం కానీ మనం అనుభవంలో కూడా మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు సార్ ఈరోజు ఇంకా 4 రోజులు అయితే మనం కూడా పెద్దవాళ్ళం అవుతాం. సో మనము చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తూ ఉంటాం. కాలం మారింది, ఎలా అయిపోయింది అంత పోటీ ప్రపంచంలో. పొద్దున్న లేస్తే పిల్లలు పెద్దలు, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, పెద్దలు ఆఫీస్కి వెళ్ళాలి, భార్య ఉద్యోగము భర్త ఉద్యోగంలో ఈ వృద్ధులను చూసే పరిస్థితి తక్కువైపోయింది. అందులో ఈ టెక్నాలజీ మరింత పాడు చేసింది. మనుషులుగా ఇంట్లో ఉంటున్నాం తప్ప మనసులు కలుస్తలేవు. ఎవరి ఫోన్ వాళ్ళదే, ఎవరి మొబైల్ వాళ్ళదే, ఆ ఫోన్లు పట్టుకొని ఎవరి పనులు వాళ్ళే ఉంటున్నారు. ఈ టెక్నాలజీలో, ఈ ఫోన్లు, ఈ ఐఫోన్లు, ఈ ఫోన్ల యుగంలో అసలు ఆ తల్లిదండ్రులకు ఆ ప్రేమ ఇవ్వగలిగే సమయం కానీ, ఆ ఆప్యాయత కానీ, వాళ్ళతో ఒక టైం స్పెండింగ్ అనేది బాగా తగ్గిపోయింది. అసలు వీళ్ళే సరిగా మాట్లాడుకోని పరిస్థితి. భార్య ఫోన్ భార్య అయిపోయింది, భర్త ఫోన్ భర్తకు అయిపోయింది, పిల్లలు ఐప్యాడ్లో ఫోన్లు పట్టుకొని వాళ్ళు అందులో బిజీ అయిపోయిన కాలం వచ్చింది. సో దీన్ని అర్థం చేసుకోవడంలో పెద్ద మనుషులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలు కూడా మరి నా తల్లి తండ్రి ఏం కోరుకుంటున్నారు అని ఆలోచించాల్సిన అవసరము పిల్లలకు ఉంది. ఇక్కడ రెండు వైపులా కూడా దీన్ని నవలాలో చక్కగా తను వివరించే ప్రయత్నం చేశారు. సో ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే సమాజంలో ఈ మధ్య ఒక సర్వే వస్తే కూడా 53% మంది తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారట.
పిల్లల ప్రేమ ఆప్యాయతలకు నోచుకోవడం లేదు అని ఫీల్ అవుతున్నారట. వాస్తవానికి మన భారతదేశం కానీ మన తెలంగాణ రాష్ట్రం మనం కుటుంబాలుగా కలిసి ఉన్నాం. మన దగ్గర బాండేజ్, ఫ్యామిలీ బాండేజ్ చాలా ఎక్కువ అని భారతీయ తత్వంలో మన భారతదేశంలో ఫ్యామిలీ బాండేజ్ ఎక్కువ అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ దురదృష్టం ఏంటంటే రాను రాను మనం కూడా ఆ పాశ్చాత్యీకరణలో భాగంగా ఈ టెక్నాలజీ మన మైండ్లను కూడా ప్రభావితం చేసి మనం కూడా ఆ తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో ఇవ్వాల్సిన ఆప్యాయతను, ప్రేమ అనురాగాలను మనం ఇవ్వలేకపోతా ఉన్నాం. చిన్ననాడు తల్లి మనకి ఎంత ప్రేమనిస్తుందో, ఎంత ఆప్యాయతనిస్తుందో, ఎంత ముద్దుగా మనల్ని పెంచుకుంటుందో, వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా మన నుంచి అదే తల్లి ఆశిస్తుంది. ఇందాక నవలాలో చెప్పినట్టు కొడుకు అన్నం వండి పెట్టాలనో, కొడుకుకు పక్కన కూర్చొని వడ్డించాలనో, కొడుకు తల మీద నెమరాలనో అది తల్లి కోరుకుంటుంది. ఆ ఒంటరితనంలో ఏంటంటే వాళ్ళకి కావాల్సింది ఇందాక నవలాలో మూడు విషయాలు చెప్పారు. డబ్బు ఉన్న వృద్ధాప్యం కావచ్చు, డబ్బు లేని వృద్ధాప్యం కావచ్చు, అన్నీ ఉన్న వృద్ధాప్యము కావచ్చు. అందరికీ సమస్యలే ఉన్నాయి. అది చెప్తూ ఉంటే నాకు నా భార్య అన్న మాటలు గుర్తొచ్చినాయి. అప్పుడప్పుడు నా భార్య నాతో కొట్లాడుతుంటుంది, రేపు ముసలోళ్ళు అయినాక పిల్లలు పట్టించుకుంటారా, నువ్వు ఒక్కనాడన్నా వాళ్ళతో కూర్చుంటలేవు, ఒక్కనాడన్నా వాళ్ళతో మాట్లాడతలేవు, ఒక్కనాడన్నా వాళ్ళతో ముచ్చటిస్తలేవు, ఓ సినిమా తీసుకుపోవు, వాళ్ళని బయటకు తీసుకుపోవు, బర్త్డేకు టైంకు రావు అని. మరి రేపు ముసలోళ్ళు అయినాక నీకు ఎట్లా వాళ్ళకి ఆ ప్రేమ ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది, నీకు వాళ్ళతో బాండేజ్ ఎట్లా ఉంటుంది అని నన్ను నా భార్య అప్పుడప్పుడు గట్టిగా అటు ప్రశ్నిస్తుంటుంది నన్ను. మా పరిస్థితి ఏమో ఏ రోజు బర్త్డే రోజు కూడా టైంకి పోలేని పరిస్థితి, ఏదో ఒకటి నెత్తి మీద పడిపోతుంటుంది. సో నేను ఆలోచిస్తా ఉన్నా, కీర్తి చెప్తా ఉంటే నిజంగా నేను కూడా మరి ఇందులో ఈ మూడిట్లో దేంట్లో వస్తాను అనుకున్నాను. సో అది పరిస్థితులు. So whatever it is, నిజానికి ఈరోజు సమాజం ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్య. ఇలా ఓల్డేజ్ హోమ్లు వస్తూ ఉన్నాయి. నిజానికి ఓల్డేజ్ హోముల్లో అమెరికాలో ఉండి తల్లిదండ్రులను చేర్పించి ఈ వీడియో కాళ్ళల్లో తల్లిదండ్రులతో మాట్లాడుతున్నారు. ఇది బాధ కలుగుతూ ఉంది. మనం ముఖ్యంగా భారతదేశం లాంటి మన దగ్గర మన సమాజంలో తల్లిదండ్రులను ఎంత గౌరవించి ఎంత కుటుంబ బాండేజ్ ఉండేది. ఒకప్పుడు చిన్నపిల్లలకు అన్నం పెట్టాలంటే నాయనమ్మ అమ్మమ్మలు కథలు చెప్తూ పిల్లలకు ఎంతో మన సంస్కృతి గురించి, మన వారసత్వం గురించి, మన చరిత్ర గురించి చెప్తూ చక్కగా వాళ్ళకి నేర్పించేవాళ్ళు. వేసవికాలం సెలవులు వస్తే నాయనమ్మ దగ్గరకో అమ్మమ్మ దగ్గరకో పోయి ఎంతో నేర్చుకునేవాళ్ళు, సంస్కృతి నేర్చుకునేవాళ్ళు, సాంప్రదాయాలు నేర్చుకునేవాళ్ళు, పద్ధతులు నేర్చుకునేవారు, విలువలు ఎలా సమాజంలో నిలబెట్టాలని నేర్చుకునేవాళ్ళు. ఇది ఆ రోజులు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఆ మానవ సంబంధాలు బలహీనపడుతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
అందువల్ల ఒక్కొక్కసారి కొంతమంది వృద్ధులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఎంత బాధ కలుగుతుంటుంది. అన్నీ ఉండి పెంచి పెద్ద చేసిన పిల్లలుండి, చేతికందిన పిల్లలుండి వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. నవలాలో ఒక దగ్గర రాశారు, నేను బతికుండడం కంటే చావడమే మేలు అని శాంతమ్మ మరియు వాళ్ళిద్దరి భార్యాభర్తల సంభాషణలో బతికుండడం కంటే చావడమే మేలు అనేటువంటి పదం మాట్లాడడం బహుశా అది రాశారు వారు. ఈ భూమి మీద ఎవరు అనుకుంటారు అసలు? ఏ మనిషి అయినా నేను చనిపోవాలని అనుకుంటాడా? అంటే వృద్ధాప్యంలో ఈరోజు మన చుట్టూ ఉన్నటువంటి మన తల్లిదండ్రులు కావచ్చు, వృద్ధులు అలాంటి భావనలో ఉన్నారనేటువంటి విషయాన్ని చాలా చక్కగా సునీత గారు కళ్ళకు కట్టినట్టుగా వివరించారు. మనం మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి ప్రభుత్వాలు కూడా ఇవాళ వాస్తవానికి చాలామందికి తెలియదు, మనం మన చట్టం ఉంది కానీ అది ఇంప్లిమెంటేషన్ లేదు, డ్రైవ్ లేదు. ప్రతి జిల్లాలో ఆర్డీఓను ఈ వృద్ధులకు వెల్ఫేర్ ఆఫీసర్గా ప్రభుత్వం నామినేట్ చేసింది. అంటే పిల్లలు సరిగా చూడకపోయినా, ఆస్తి పంపకాల్లో ఇబ్బంది వచ్చినా ఆర్డీఓ ప్రతి నెల ఒక సోమవారం రోజు కూర్చొని ఈ వృద్ధుల సమస్యల కోసం పనిచేయాలి రెవెన్యూ డివిజన్ అధికారి అని ఒక చట్టం ఎప్పుడో 30 ఏళ్ల కింద వచ్చింది. కానీ అది చాలామందికి తెలియదు. ఆ పని ఆర్డీఓలకు చేయట్లేదు, ఎవరూ చేసిన పరిస్థితి లేదు. అంటే వాస్తవానికి ప్రభుత్వాలుగా కూడా ఎంతసేపు నిరుద్యోగ యువత గురించో లేకపోతే ప్రభుత్వాలు ఓట్లు సంపాదించే యంత్రాల వైపు చూస్తున్నారు. వృద్ధులంటే ఓ పెన్షన్ ఇవ్వాలి, 2000 పెన్షన్ ఇవ్వాలి, 4000 పెన్షన్ ఇవ్వాలి అనే ధోరణిలో ఆలోచిస్తున్నాం తప్ప మానవ సంబంధాలు ఎలా మెరుగుపడాలి, తల్లిదండ్రుల పట్ల బాధ్యత పిల్లల్లో ఎలా పెంచాలి అనే విషయంలో ఈరోజు సమాజం ఆలోచించాల్సినటువంటి అవసరం వచ్చింది. పిల్లలకు చదువులు చెప్తున్నాం మనం. చదువులు చెప్పడం ఎంత ముఖ్యమో సంస్కారం నేర్పించడము, పెద్దల పట్ల తల్లిదండ్రుల పట్ల బాధ్యత నేర్పించాల్సిన అవసరం కూడా కనబడతా ఉంది నాకు. ఇవాళ మనం ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో మార్కులు, ర్యాంకులు, ర్యాంకులు, మార్కులు సంపాదించే యంత్రాలుగా పిల్లల్ని తయారు చేస్తున్నాం తప్ప నీ తల్లిదండ్రుల పట్ల నీ బాధ్యత ఏంది, నీ సమాజం పట్ల నీ బాధ్యత ఏంది, what is your social responsibility అనేది మనం ఎక్కడో మిస్ అవుతున్నామేమో అనిపిస్తుంది నాకు. మనం ఎట్లయితే ఇవాళ తెలుగు భాష మిస్ అయిపోయి ఇవాళ పిల్లలు తెలుగు పుస్తకం చేతికిచ్చి చదవమంటే చదవలేని పిల్లలు చాలామంది తయారవుతున్నారు. అట్లా భాష పట్ల కానీ, సమాజం పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, కుటుంబ బాంధవ్యాల పట్ల కానీ బాధ్యతలు పెంచే విధంగా ఇలా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. విద్య ఎంత ముఖ్యమో విద్యతో పాటు సంస్కారము, బాధ్యత కూడా అంతే ముఖ్యం అనేది చిన్నప్పటి నుంచే ఈరోజు పిల్లలకు నేర్పించాల్సిన అవసరం కూడా కనపడతాం.
సో అలాంటి చక్కటి అంశాలను సునీత గారు చాలా చక్కగా, అంటే జనరల్గా కథ అనేటువంటిదేమో మనము ఒక సందర్భాన్ని బేస్ చేసుకొని కథ రాస్తుంటారు. నవల అన్నప్పుడు ఏమవుతుంది, జీవితంలోని ఒక మొత్తం జీవిత సారాంశాన్ని వివరించేటువంటిది ఒక నవల. అంటే అటు ఆ నవలలో మన విభిన్న పాత్రలను అంత అద్భుతంగా రాయగలిగారంటే సునీత గారు రియలిస్టిక్గా ఈరోజు సమాజంలో ఏం జరుగుతుందనే వాస్తవాలకు దగ్గరగా వారు చాలా చక్కగా రాశారు. నిజంగా ఈ నవల అటు వృద్ధులు చదవాలి, పిల్లలు కూడా బాగా చదవాలి. చదివినప్పుడే మనలో రియలైజేషన్ వస్తుంది. ఆ రియలైజేషన్ తప్పకుండా ఎంతో కొంతమందిలోనైనా బాధ్యతలు గుర్తు చేస్తుంది, కొంత మార్పు తీసుకురాగలుగుతుంది అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంది. నేను తప్పకుండా కొన్ని కాపీలు పెట్టుకుంటా. నాకు రెగ్యులర్గా ఈ కంప్లైంట్స్ వస్తుంటాయి. ఎవరు వచ్చినా తల్లిదండ్రులకు పిల్లలకు ముందు ఈ పుస్తకం చదువుకొని రమ్మని చెప్పాలనిపిస్తూ ఉంది నాకు. సో అంత చక్కగా ఈ బుక్ వారు రాశారు. వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.